సైలెంట్ సైలెంట్గా ఉండండి.
సుపరిపాలనలో సుపరిపాలనలో తొలి అడుగు బూతు, క్లస్టరు, యూనిట్ ఇదంతా కలిపి ఉత్తమ కార్యకర్తగా ఎన్నికైనందుకు డెబ్బై నాలుగు మందికి ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, మన పార్టీ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉత్తమ కార్యకర్తగా వాళ్ళకి మెమోంటో ఇవ్వడం చాలా సంతోషం. అందుకని అందరినీ కూడా పిలిచి వాళ్ళు చేసిన సేవలకి ఈ మెమోంటో అందరికి కూడా అందజేశాం. ఎవరైతే పార్టీకి కష్టపడి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారో వాళ్ళని ఎప్పుడు కూడా పార్టీ గుర్తిస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. పని చేయకుండా మాకు రాలేదు రాలేదని అంటే ఇవంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అన్నీ కూడా రిపోర్ట్స్ పోతూ ఉంటాయి పార్టీ ఆఫీస్కి. ఎవరైతే కష్టపడి పనిచేస్తుంటారో వాళ్ళు ఖచ్చితంగా పార్టీ గుర్తించి అన్ని విధాలా ఆదుకుంటారని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం.